Vizianagaram జిల్లా స్థానిక పట్టణ వెంకట పద్మ హాస్పిటల్లో సోమవారం రోజున anti microbial awareness week programme doctor Venkateswarlu ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ పద్మ, మెడికల్ రిప్రజెంటేటివ్లు, నర్సింగ్ స్టాఫ్, పలు డాక్టర్లు పాల్గొన్నారు.
అదే కంప్యూటర్ మనకి అది ఈజీగా యాక్సెస్ అవడం వల్ల. సో ఈ నెల నవంబర్ 18 నుంచి 24 తారీఖు వరకు కూడా యాంటీ మైక్రోబియల్ అవేర్నెస్ వీక్ అని త్రూఅవుట్ the world చేస్తున్నాం అన్నమాట. ఎందుకోసం చేస్తున్నామంటే, ప్రపంచం మొత్తం మీద ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య ఏంటంటే, మన ఇస్తున్న డ్రగ్స్కి పేషెంట్ రెస్పాండ్ అవ్వకపోవడం, చిన్న చిన్న వాటికి కూడా పేషెంట్ రెస్పాండ్ అవ్వకపోవడం. 2010వ సంవత్సరం, 2011వ సంవత్సరం వరకు మాత్రమే ప్రజెంట్ మనం ఏదైతే యాంటీబయాటిక్స్ అని మనం చెప్పుకుంటున్నామో అవి తయారు చేస్తున్నారు. 2011 నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఇప్పుడు 2025కి వచ్చాము. ఈ 14 సంవత్సరాల్లో కూడా ఈవెన్ ఒక యాంటీబయాటిక్ కూడా కొత్తగా రూపొందం జరగలేదు. ఎందుకంటే మొత్తం క్యాన్సర్ డ్రగ్స్ మీదకి వెళ్ళడం మూలంగాను ఈ యాంటీబయాటిక్స్ కొత్తవి తయారు చేయడానికి అవకాశం కూడా లేకుండా అయిపోయిందనమాట. సో ఉన్న మన లిమిటెడ్ యాంటీబయాటిక్స్ 2011 ముందున్న యాంటీబయాటిక్స్లో చాలా వరకు యాంటీబయాటిక్స్కి ఆ బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ వీటి ఏవి కూడా రెస్పాండ్ అవ్వడం అన్నది మానేసింది అనమాట అది. సో ఈవెన్ ఫ్యూచర్లో అంటే 2050 సంవత్సరానికల్లాను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళ అసెస్మెంట్ ప్రకారము ఈవెన్ మైనర్ కట్స్ వూండ్స్కి కూడా, చిన్న చిన్న దెబ్బలకు కూడా ప్రాణ ప్రమాదం అవడానికి అవకాశం ఉంటుందన్నది వాళ్ళు నిర్వచనం తేల్చారన్నమాట అది. అంచేతే మీరు ఒకసారి గమనిస్తే ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే, మీరు వాళ్ళ బోర్డు మీద చూస్తే ప్రొటెక్ట్ అంటే ప్రజెంట్ ఉన్న సిస్టమ్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటే మన ఫ్యూచర్లో మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Act now, protect our present and secure our future, అది ప్రజెంట్ యొక్క థీమ్ అనమాట. అది మనకి ఇమీడియట్గా మనం ఇప్పుడు యాక్షన్లోకి దిగకపోతే ఫ్యూచర్లో మనకి చాలా ఇబ్బంది రావడానికి అవకాశం ఉంటుంది. చాలామందికి ఉన్న అభిప్రాయం ఏంటంటే డ్రగ్స్ అన్నది డాక్టర్స్ ఒక్కలే రాస్తారన్న అభిప్రాయం చాలామందికి ఉన్నది. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈవెన్ కోళ్ళకి ఇచ్చే ఫుడ్లో కానీ, యానిమల్స్కి ఇచ్చే ఫుడ్లో కానీ, ఈవెన్ మొక్కలకు వేసే పెస్టిసైడ్స్లో కానీ, వీటన్నిటిలోని కూడా, అంటే ఒక పక్కన అగ్రికల్చరల్, ఓ పక్కనేమో వెటనరీ, ఈ రెండింటిలోని కూడా యాంటీబయాటిక్స్ యూసేజ్ చాలా తీవ్రతరంగా ఉండడం మూలంగా that is the important cause for the antimicrobial resistance అనమాట. అది మీకు ఎంత తెలుస్తుందంటే మనం తీసుకునే ఆహారం ద్వారా కూడా మన యాంటీబయాటిక్స్ మన శరీరంలో చేరి, ఆ యాంటీబయాటిక్ కూడా రెసిస్టెంట్ బ్యాక్టీరియా ద్వారా మన ఆహారం ద్వారా మన శరీరంలో చేరి దాని యొక్క దుష్ఫలితాలు చాలా వరకు కూడా, అంటే ఒకసారి కూడా మందులు వాడిన వాళ్ళకి కూడా వాళ్ళకి ఫ్యూచర్లో ఎప్పుడైనా అవసరం పడి మందు వేసుకోవాల్సి వస్తే ఆ మందు కూడా పనిచేయని పరిస్థితిలోకి మనం నెట్టబడుతున్నాము. ఫ్యూచర్లో ఐసీయూస్లో జాయిన్ అయ్యే పేషెంట్స్కి మేనేజ్ చేయడం అన్నది పెద్ద ఛాలెంజ్ అయిపోతుంది డాక్టర్స్. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ముఖ్యంగా ఎందుకు ప్రజలకు చెప్తున్నాం, ప్రజల గురించి ఎందుకు ఈ ప్రోగ్రామ్ మనం చేస్తున్నామంటే అవేర్నెస్ ప్రోగ్రాము, ముఖ్యంగా చాలామందికి ఏమైనా చిన్న ఏదైనా జలుబు కానీ, దగ్గు కానీ, జ్వరం కానీ అని వస్తే 80% నుంచి 90% ఆఫ్ the టైమ్స్లో అది వైరల్ ఫీవర్స్ మూలంగా వస్తుంది. సో యాంటీబయాటిక్స్ ఏమో వైరల్ ఫీవర్స్ కూడా యూజ్ చేయడం మూలంగా సో ఈజీగా మనకి యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ మనకి డెవలప్ అయిపోవడానికి కారణం అనమాట. అది చాలామందికి ఉన్న అభిప్రాయం ఏంటంటే మనం మంచి ఖరీదైన మందు వాడితే వేగంగా తగ్గిపోతుందన్న ఒక రకమైన అభిప్రాయం కూడా చాలామందికి పేరెంట్స్కి ఉన్నదనమాట. సో అంచేత పేరెంట్స్కి మేము ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోని కూడా ప్రిస్క్రిప్షన్ క్వాలిఫైడ్ డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్ మాత్రమే హానర్ చేసేటట్టుగా చూసుకోవాలి. డేట్తో సహా ఇంపార్టెంట్. ఈ రోజు రాసిచ్చిన మందులు ఈ రోజే హానర్ అయ్యేటట్టు చూసుకోవాలి. పూర్తి ప్రిస్క్రిప్షన్ కొనుక్కొని వాడాలి. వాడాల్సిన అవసరం లేనప్పుడు 100% వాడకూడదు. వాడాల్సిన అవసరం వచ్చినప్పుడు పూర్తి డోసేజ్ ప్రకారం పూర్తి ఎన్ని రోజులైతే డ్రగ్స్ రాస్తారో అన్ని రోజులు పూర్తిగా వాడాలి. కొంత సిమ్టమ్స్ రిలీఫ్ రాగానే చాలామంది ఏం చేస్తారంటే ట్రీట్మెంట్ ఆపేస్తారు. ఆపేయడం మూలంగా వచ్చే నష్టాలు కూడా మనకి చాలా ఎక్కువ ఉంటాయి.